హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి కరిష్మా కాటన్ శారీస్ అండి. ఇవి వచ్చేసరికి ఎక్కువ వైట్ శారీసే ఉన్నాయండి. మీకు ఎవరికైనా క్రిస్మస్కి కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. శారీస్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. కరిష్మా వైట్ శారీస్ ఎక్కువ ఉన్నాయి, ప్లస్ డిజైన్లో తక్కువ ఉన్నాయండి. ఇవి మొన్న కొట్టిన బేల్లో కొన్ని పెట్టని డిజైన్స్ అండి. ఇవి చాలా బాగున్నాయి. ఈ శారీస్ వచ్చేసరికి నేను ఇంకా వీడియో కూడా చేయలేదండి. ఈ శారీస్ బేలు ఫస్ట్ తెచ్చినవి అయిపోయినాయండి. నెక్స్ట్ చిన్న బేల్ వచ్చింది, అందులోనే ఇవి పెడుతున్నాను చూడండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. చాలామంది కరిష్మా శారీస్ కోసం ఫోన్ చేశారు. Thank you అండి. మళ్ళీ వస్తే వీడియో చేస్తాను. శారీస్ అయితే పెట్టు. శారీస్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి. కలర్స్ అయితే చాలా తక్కువే ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసరికి పీచ్ కలర్, అంటే కనకాంబరం కలర్లో నిండు కనకాంబరం అండి. కలంకారీ బార్డర్ ఇచ్చాడు. నిజంగా చాలా బాగున్నాయండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదేమో స్లేట్ కలర్ అండి. ఇది మైనర్ మిస్టేక్ ఉంటుంది, ఎక్కడైనా ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఫ్రెష్ అని కాదు, ఫ్రెష్ అని నేను చెప్పను. మాకు మైనర్ మిస్టేక్స్లో వచ్చింది కాబట్టే అలాగే చెప్పి అమ్ముకుంటాము. ఇదిగోండి, దీని డ్యామేజ్ ఏంటి అంటే ఇలా చిన్నది ఏదన్నా ఒకసారి చూపిస్తాను. యాక్చువల్గా అయితే నేను మొన్న చూపించిన ఐటము చాలా బాగా కొనేసారండి. అందులోనే కొన్ని కలర్సే చిన్న వైట్. ఇప్పుడంటే సీజన్ కదా, క్రిస్మస్కి శారీస్ వైట్ శారీస్ కావాలంటారు అని చెప్పి వైట్ శారీస్ ఉన్నాయంటే సరే వైట్ శారీస్ అయినా పర్లేదని చెప్పి తెప్పించానండి. నిజంగా చీర అయితే ఎంత క్లాసీగా ఉందో అండి. అదండి, నేను చెప్పి అమ్మేదేమి ఉండదు. అదిగోండి, అక్కడ కరిష్మా అని ప్రింట్ ఇస్తాడు. కరిష్మా వాళ్ళు కరిష్మా దానికైతేనే ప్రింట్ ఇస్తారండి. మామూలుగా ఇంక దేనికైతే అయినా ప్రింట్ ఏమి ఇవ్వడండి. ఇదిగోండి, దీనికి మైనర్ మిస్టేక్ ఏంటి అంటే ఇలా చిన్న మరక వచ్చింది కదా, అది అంటే అన్నీ ఓపెన్ చేసి చూపించను, ఫోల్డింగ్ రాదండి అసలు. ఇలా ఓపెన్ చేసి ఫస్ట్ వీడియోలో అయితే ఇలా కూడా చూపించలేదండి. చాలా బాగా కొన్నారు. Thank you అండి అందరికీ కూడా. శారీస్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. అందులో ఇవి కొంచెమే ఉన్నాయి. ఎవరు ఫస్ట్ వీడియో చూసి కావాలని చెప్తారో వాళ్ళకి పక్కన పెట్టేస్తానండి. ఇవి పోయినసారి వీడియో వేరు, ఇది వేరండి. చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే ఎక్కువ వైట్ వస్తాయండి. వైట్ అయినా పర్లేదు, ఈ క్వాలిటీ కావాలని చెప్పి తీసుకున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120. దీనికి సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడండి. ఇది వర్క్ కాదండి, డిజైనే ఇట్లా వచ్చిందండి. బాగుందండి. ఇది వచ్చి శనగపిండి కలరు. యాక్చువల్గా అయితే ఈ కలరు నిన్న చాలామంది ఆర్డర్ పెట్టారు. అయితే ఒక ఇద్దరు ఫోన్లో డబ్బులు వేయలేదండి, పక్కన పెట్టమని చెప్పారు. అందువల్ల ఈ శారీ కూడా వచ్చిందండి. లేకపోతే ఇది కూడా అయిపోయిందండి.
పింక్ అండి. అసలు ఎంత బాగుందో. గులాబీ రంగు, గులాబీ పువ్వు కాదు, గులాబీ లైట్ గులాబీ రంగు చాలా బాగుంది. ఇది వచ్చేసరికి లైట్ పర్పుల్ కలర్ మీద, లైట్ సిమెంట్ కలర్ మీద బ్లూ కలర్ డిజైన్ ఇచ్చారు. ఆల్ ఓవర్ డిజైన్ ఇలా బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా క్లాసీగా ఉంటుంది అనమాట. బేబీ పింక్ మీద రాణి కలర్ ఇచ్చాడు. చాలా బాగుంది. ఇదండి వైట్ మీద నేను ఒక డిజైన్ చూపించాను కదా, ఇలా చేయి పెడితేనే దీని డిజైన్ కనపడుతుందండి, లేకపోతే అసలు ఏం కనపడట్లేదు. ఇదండి బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు, ఇలా సెల్ఫ్ డిజైన్ ఇస్తాడు. చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పర్పుల్ అండి, వైట్ మీద పర్పుల్ డిజైను. ఇప్పుడు రేపు క్రిస్మస్కి ఇలా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయండి ఈ శారీస్ అయితే. తొందరగా వైట్ దొరకదు. ఈ శారీ కోసం కూడా నిన్న అడిగారండి. ఈ శారీ కూడా నిన్న పక్కన పెట్టి తీసేసానండి, ఇప్పుడు దాకా ఉంచాను. ఇదిగోండి, ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది. ఇవి 2 2 పీసెస్ అంటే దీన్ని వీడియో చేయలేదండి. ఇవి బాగున్నాయండి. ఇవి వచ్చినాయి, ఇప్పుడే వచ్చిందండి. దాంట్లో 2 పీసెస్ నిన్నటి అంతేనండి. ఇది వైట్ మీద మస్టర్డ్ వచ్చిందండి, చాలా బాగుంది. మీకు ఏదైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది వైట్ మీద అదొక డిజైను, ఇదొక డిజైన్ కాదు, సేమ్ డిజైనేనండి. శారీస్ అయితే అన్నీ వైటే వచ్చాయండి. వైట్ అయినా పర్లేదు, రేపు క్రిస్మస్కి బాగా సెట్ అవుతాయి అని చెప్పి తెప్పించానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మొత్తం వైటేనండి, ఎక్కువ ఉన్నాయి. వైట్ మీద గ్రీన్ చూసారా ఎంత అందంగా ఉందో. ఇప్పుడు చేసే వీడియో మొత్తం ఆల్మోస్ట్ ఈ కరిష్మాలో వైటే ఉందండి. ఇదిగోండి ఎంత బాగుందో, సన్న డిజైన్. బ్లౌజ్ వస్తుందండి. ఇదేమైనా మైనర్ మిస్టేక్స్ రావచ్చు, కొంచెం వచ్చిద్దని అనుకోండి. బాగుంది, కానీ శారీ అయితే నిజంగా చాలా బాగుంది. గ్రీన్ కలర్కి చిన్న పువ్వులండి, ఎంత బాగుందో. వైట్ మీద గ్రీన్, అన్ని వైట్ కాంబినేషన్ అండి. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని పంపుతానండి. వైట్లో మాత్రం మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120. ఇది వచ్చేసరికి వైట్ మీద ఆనియన్ కలర్ అండి. ఇది నిన్న వేరే వాళ్ళు తీసుకున్నారండి, చాలా బాగుంది. ఇప్పుడు మళ్ళీ వచ్చింది ఈ వెల్లో వైట్ మీద పింకు, నిజంగా చాలా బాగుంది. వైట్ మీద ఒక ఎన్ని శారీస్ ఒక ఎన్ని కావాలన్నా అన్ని పంపుతానండి. మైనర్ మిస్టేక్స్ అంటే ఇదిగోండి ఇలా చిన్న ఇట్లా ప్రింట్ వచ్చింది కదా, అదేనండి, ఎక్కువ రాదు. నేను శారీ ఓపెన్ చేసి చూపించలేదండి నిన్న కూడా, నిజంగా అలాగే ఆర్డర్ పెట్టేశారండి. Thank you అండి అందరికీ కూడా. మీరు వీటిలో ఏ శారీస్ కావాలన్నా తొందరగా బుక్ చేసుకోండి. ఈ కరిష్మా శారీస్ రావాలంటే మళ్ళీ టైం పట్టిద్దండి. అసలు చాలా అరుదుగా దొరుకుతుంది ఈ కరిష్మా కాటన్ బేలు. ఉన్న పీసెస్ వచ్చినాయి కొంచెమేనండి. ఈ కాటన్ చీరలో మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేసుకోండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 9390201120.
దీని ప్రైస్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి. వైట్ శారీస్ కాటన్ చీరలు కరిష్మా కావాలి అని అందరూ చాలామంది ఫోన్ చేశారండి. చిన్న బేల్ ఉంది అనగా సరే అవే పంపండి అని చెప్పి ఇవి తెప్పించాను. ఎవరికైనా ఫస్టే చూసి కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి, లేట్ చేయొద్దు. నిన్న కూడా చాలా మందికి నేను లేవు లేవు అని చెప్పాను, డిసప్పాయింట్ చేశాను. సారీ, లేవండి. నిజంగానే చాలా బాగా కొన్నారు అవి. ఇప్పుడు ఈ శారీస్ కూడా నిజంగా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి ఇవి. Thank you.